దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను మిమ్మును ఆశీర్వదించేదను అని మాట్లాడుతున్నాడు. ఎలా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు నూట మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. ఏమండి, యెహోవా సైన్యములారా, ఆయన చిత్తమును నెరవేర్చు ఆయన పరిచారకులారా. మనమందరము కూడా దేవుని పనిముట్లమై ఉన్నాము. దేవుని యొక్క పని చేసే వారిగా మనం ఉంటూ ఉన్నాము. కాబట్టి నీ నా జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి, ఉపకారములను బట్టి ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయనని ఘనపరుస్తూ, స్తుతిస్తూ, ఆయనను సన్నుతించేటటువంటి వారిగా మనము ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా కార్యము జరిగిస్తాడు. మా జీవితంలో ఏం జరిగింది మేలు అని మీరు అనుకుంటూ ఉన్నారా? ఈరోజు మీరు సజీవ సంఖ్యలో ఉన్నారు అంటే ఆ మేలు సరిపోదా? దేవుని బిడ్డలారా, ప్రతిదినము మరణ వార్తలు వింటూ ఉన్నాము. ప్రతిదినము ఘోరమైన భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి వార్తలు వింటూ మనము కూడా భయంలో పడిపోతున్నాము. కానీ అలాంటి వార్త నీ నుండి బయటికి రాలేదే, అలాంటి వార్త నీ కుటుంబంలో నుండి బయటికి వెల్లడి అవ్వలేదే అంటే నీవు నీ కుటుంబము క్షేమంగానే ఉన్నారు కదా. అందును బట్టి దేవుణ్ణి మీరు స్తుతించాలి, అందును బట్టి దేవుణ్ణి మీరు ఘనపరచాలి, సన్నుతించాలి, మహిమపరచాలి. అందుకే ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహోవా ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా ఆయనను స్తుతించుడి. ఏమండి, దేవుడు ఏలుచున్నటువంటి స్థలములో ఉన్నాం మనము. ఆ యొక్క దేవుణ్ణి మనము ఘనపరిచేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఏలుచుండు స్థలములన్నిటిలోనున్న ఆయన సర్వకార్యములారా. దేవుని బిడ్డలారా, మన నుండే, నీ నుండే, నీ కుటుంబము నుండే దేవుని కార్యము బయటికి వెళ్తూ ఉండాలి. దేవుని కార్యము బయటికి ప్రకటించబడాలి. దేవుని కార్యములు జరుగుతూ ఉండాలి. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నీవు ఆయనను స్తుతించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన స్తుతించి ఘనపరుస్తావో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనములో, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలగజేయునుగాక, అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. దేవుని నామాన్ని వారు ఉచ్చరిస్తూ ఉన్నారు. మా జీవితంలో చేసిన మేలును బట్టి, మాకు కావాల్సినటువంటి అన్నీ కూడా మేము మొరపెట్టినప్పుడు లేక మేము అడిగినప్పుడు మీరు మాకు ఇచ్చిన విధానంను బట్టి నీకు కృతజ్ఞత స్థుతులయ్యా, నీకు ఎంతగానో లెక్కలేని వందనాలయ్యా అని చెప్పి దేవుడు చేసినటువంటి మేలును వారు తలపోసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళు ఏ విధంగానైతే దేవుని స్తుతిస్తూ ఉన్నారో ఆ రీతిగా నీవు కూడా దేవుణ్ణి స్తుతించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా నీకు సమాధానము కలుగజేయునుగాక. అలాంటి స్థితిలో ఉన్న నీకు దేవుడు సమాధానం కలగజేస్తూ ఉన్నాడు. నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి ఆయన నిన్ను కరుణిస్తూ ఉన్నాడు. అంతేకాదు, నిన్ను ఆశీర్వదించి ఆయన నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి! నిన్ను కాపాడుతూ ఉన్నాడు. నిన్ను మరణానికి అప్పచెప్పలేదు, అనారోగ్య పరిస్థితికి అప్పచెప్పలేదు. ఆయన నిన్ను కాపాడుతూ సజీవ సంఖ్యలోనే ఉంచి ఉన్నాడు. సజీవుడైనటువంటి ఆ దేవుడు నిన్ను సజీవ సంఖ్యలో ఉంచినందుకు ఈ దినమున నీవు ఆయనని కీర్తించి ఘనపరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పుడైతే నీవు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తావో, ఎప్పుడైతే నీ కుటుంబము కూడా దేవుని మహిమపరుస్తూ ఉందో, నీకు నీ కుటుంబానికి ఆయన ఆశీర్వాదము లభిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నేను మీ మధ్య నడిచేదను, మీకు దేవుడనై ఉందును. కుటుంబ సమేతంగా ఆయన మీరు స్తుతించినప్పుడు నీ దేవుడు నీ కుటుంబంలో నీ మధ్యలో నడుస్తూ ఉంటాడు. అంతేకాదు, మీరు పండుకునేటప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. కలలే కావచ్చు, ఇంకా వేరే వేరే కావచ్చు, ఏవి కూడా భయంకరమైనటువంటి పరిస్థితి అనేది మీకు కలగదు అని చెప్పి అంటున్నాడు. అదేవిధంగా నీతో చేసిన నిబంధన స్థాపించెదను, నేను మీకు క్షేమమును కలుగజేసేదను. ఎంత అద్భుతమైన మాట! ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చేసిన మేలును బట్టి నీవు నీ కుటుంబం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఇలాంటి క్షేమకరమైన స్థితిని ఆయన ఇచ్చి ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.